ఆటో కదిలింది. జమున చెయ్యి ఊపింది. ఆటో వెళ్ళిపోయింది. జమున ఇంట్లోకి తిరిగి వచ్చింది. రుక్కమ్మ అద్దకం వేసి ఆరేసిన చీరలు తెచ్చి మడత పెడుతోంది. జమున రాగానే హరినారాయణ గారి భార్య చీరల కోసం మనిషిని పంపిందమ్మా అంది. అలాగా? ఆవిడ చెప్పిన ఇండిగో రంగు ఆ బార్డర్కి సరిగ్గా మ్యాచ్ అవ్వలేదు. నేను ఆవిడికి కబురు చేస్తాన్లే అంటూ డ్రాయర్ తెరిచి ఖాతాదారుల పుస్తకంలో చూసి కాగితం మీద నోట్ చేసుకోసాగింది. ఇంతలో అడుగుల సవ్వడి అయ్యింది. అడుగోనమ్మా, బక్కయ్య వచ్చాడు అంది రుక్కమ్మ. బక్కయ్య మెల్లిగా పిల్లిలా లోపలికి వచ్చాడు. అతని రూపం అతని పేరుకి పూర్తిగా విరుద్ధంగా ఉంటుంది. అతని పేరుకి బక్కయ్య అయినా నల్లగా, పొట్టిగా, చాలా లావుగా ఉంటాడు. ఆ నలుపులో తెల్లటి కనుగుడ్లు, నవ్వితే కనిపించే పెద్ద పళ్ళు ఇంకా తెల్లగా ఉంటాయి. కుడి చెవికి పోగు, ఎడమ కడియం. వాళ్ళమ్మ అతనికి ముద్దుగా చిన్నప్పుడు బక్కయ్య అని పెట్టిందట. అదే స్థిరమైపోయింది. అతనికి మూగతనం, పుట్టెడు చెవుడు. అతనితో ఎవ్వరూ వేగలేరు. జమున అతనితో మాట్లాడటానికి సౌంగల భాష ఒకటి తయారు చేసుకుంది. దానివల్ల అతనికి జమున చెప్పేది సులభంగా అర్థమవుతుంది. మనిషికి అంత గయ్యాళితనం కూడా ఉంది. ఒట్టి చిన్నపిల్లాడి మనస్తత్వం. జమునకి అతని మనస్సు బాగా తెలుసు. అతనిలోని అవిటతనాన్ని, అతని మీద అతనికే కోపం. ఆ తిక్క వచ్చినప్పుడల్లా అన్నం తినడు. మనిషి కస్సుబుస్సుమంటాడు. అది లేనప్పుడు భీముడిలా పనిచేస్తారు. అలసట అనేది ఉండదు. చిరాకు పడడు. జమున అతన్ని ఎప్పుడూ కోపగించుకోదు. దీపుతో పాటు ఒక పసిపిల్లాడిని చూసినట్టు చూస్తుంది. ఒక్కోసారి రుక్కమ్మతో పోట్లాడి అలిగి పని మానేసి వెళ్ళిపోతాడు. మర్నాడో ఆ తర్వాత సాయంత్రమో మళ్ళీ ఏమీ ఎరగనివాడిలా వచ్చి దీపుతో కూర్చుంటాడు. జమున నవ్వుకుంటుంది. బక్కయ్య వచ్చాడని రుక్కమ్మ చెప్పగానే జమున తిరిగి చూసింది. బక్కయ్య బెదురు చూపులు చూస్తున్నాడు. ముఖాన చెమటలు పట్టి ఉన్నాయి. జమున లేచి వచ్చింది. దీపు ఏడి? బాబు ఇంటికి రాలేదా? బక్కయ్య సైగలతో అడిగాడు. ఇంటికా? ఎలా వస్తాడు? నువ్వెక్కడికి వెళ్ళావు? అంది జమున. బక్కయ్య ముఖం వెలవెలపోయింది. చెప్పు, ఎక్కడ వదిలి వచ్చావు? చీకటి కూడా పడుతుంది గద్దించినట్టుగా అంది. బక్కయ్య సౌంగలతో పార్కు నుండి వస్తుండగా మీద ఇద్దరం కోతి సర్కస్ చూస్తుండగా ఇంతలో పెళ్లి మేళం వచ్చింది. ఆ జనంలో దీపు తప్పిపోయాడు. ఎంత వెతికినా కనిపించలేదు. ఇంటికి వచ్చాడేమోనని ఈ మాటలు వినగానే జమున దిగ్భ్రాంతి చెందింది.
చూడకుండా ఎలా వదిలేశావు? అసలు వాడిని తీసుకువెళ్ళవద్దని చెప్పానా? జమున అంటూనే గబగబా చేతిలో కాగితాలు తోసేసింది. రుక్కమ్మ తలుపులు వేయ్ అంటూ ఆజ్ఞాపించింది. ఇంటికి తాళం వేస్తుంటే జమున చేతులు వణకసాగాయి. నుదుట చిరుచెమటలు అలుముకున్నాయి. దీపు మళ్ళీ కంటికి కనిపిస్తాడా? ఆ రోజు సిద్ధార్థ వెళ్ళిన రోజు గుర్తుకు వచ్చింది. క్షణంలో ఇప్పుడే వస్తాను అని చెప్పి వెళ్ళినవాడు ఎలా మాయమయ్యాడు? భగవంతుడా! తను పడిన కష్టాలు ఇప్పటికి చాలలేదా? తన ముఖాన ఏం వ్రాసిపెట్టి ఉంది? ముప్పై ఇళ్ళు తాళం వేసి రుక్కమ్మ, జమున, బక్కయ్య గబగబా పార్కు వైపు వెళ్ళారు. అక్కడ్నుంచి కోతి సర్కస్ ఆడిన చోటు నుంచి ఇరుప్రక్కల చీలిన వీధుల వెంట గాలించారు. ఎంత వెతికినా దీపు జాడ కనిపించలేదు. జమున వీధి చివర ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి రిపోర్ట్ ఇచ్చింది. వాళ్ళు ప్రయత్నం చేస్తామని హామీ ఇచ్చారు. ఫోటో కావాలి అన్నారు. జమున బక్కయ్యని, రుక్కమ్మని తీసుకుని ఇంటికి వచ్చింది. అప్పటికి దీపు కనిపించి దాదాపు నాలుగు గంటలు అవుతుంది. జమున చెవులో హోరు లాంటిది మొదలయ్యింది. గుండెలో నుంచి దుఃఖం లాంటిది తన్నుకు వస్తుంది. కాళ్ళలో వణుకు మొదలైంది. జమునలో ఎప్పుడూ కనిపించే ఆత్మ సంశయ శక్తి రూపు లేకుండా పోయింది. పెదవుల మీద సదా విరిసే మనోహరమైన చిరునవ్వు మటుమాయమయ్యింది. జమున తాళం తీసి ఇంట్లోకి వచ్చింది. లైటు వేసి బీరువా తెరిచి అందులోని దీపు ఫోటో తీసి బక్కయ్య చేతికిచ్చి పోలీస్ స్టేషన్లో ఇచ్చి రమ్మనమని పంపింది. జమున ఇంట్లో బోనులో పులిలా అటూ ఇటూ తిరుగుతుంది. దీపు ఏమయ్యాడు? ఎక్కడ ఉన్నాడు? ఎదురింట్లో పనిచేసే నర్సమ్మ కొడుకు దీపు ఈడు వాడే. తప్పిపోయి సంవత్సరం అయింది. ఆ జాడ తెలియనేలేదు. నర్సమ్మ ఇప్పటికీ వాడిని తలుచుకుని ఏడుస్తూనే ఉంది. దీపు తనకి దూరమైతే ఇంకేమైనా ఉందా? తను బ్రతకగలదా? ఇదండి యద్దనపూడి సులోచన గారు రచించిన ఆగమనం Part four. మీకు గనక నా వీడియో నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.